ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో పైన ఉన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో వరద నీరంతా ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వచ్చి చేరుతుంది. ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి మట్టం పెరగడంతో అధికారులు ఎల్లంపల్లి గేట్లను ఎత్తి కిందకు నీటిని వదులుతున్నారు. దీంతో గోదారమ్మ తల్లి పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. గోదావరి నదిలో నీటి మట్టం అమాంతం పెరగడంతో గోదావరిఖని సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణం పూర్తిగా నీట మునిగింది. గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో గోదావరి ఒడ్డున ఎత్తులో ఉన్న శివుని విగ్రహం వరకు నీరు వచ్చి చేరింది. గోదారమ్మ పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తూ ఉండడంతో సందర్శకులు గోదావరి బ్రిడ్జి వద్దకు చేరుకొని గోదారమ్మ ఉగ్ర రూపాన్ని తిలకిస్తున్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery.
General laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.